Satya in one ఛానల్కి స్వాగతం. గోరుచిక్కుడు బంగాళదుంప కూర తయారు చేసే విధానం చూద్దాం ఫ్రెండ్స్. మనం కుక్కర్ గిన్నె తీసుకుని గోరుచిక్కుడు వేసుకుంటున్నాం, ముక్కల కింద కట్ చేసుకుని. బంగాళదుంప ముక్కలు కూడా వేసుకుంటున్నాం. ఉడికించిన తర్వాత ఎలా వచ్చింది మనం ఒక గిన్నెలో పెట్టుకుని పక్కన పెట్టుకున్నాం. ఒక బాణీ పెట్టుకుని ఆయిల్ వేసుకుంటున్నాం. ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుంటున్నాం. పచ్చిమిర్చి, టమాటా ముక్కలు కూడా వేసుకుంటున్నాం. ఆయిల్లో ఫ్రై చేసుకుంటున్నాం. అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాల పేస్ట్ వేసుకుని ఆయిల్లో ఫ్రై చేసుకుంటున్నాం. ఉడికించుకున్న గోరుచిక్కుడు, బంగాళదుంప ముక్కలను కూడా మనం వేసుకుంటున్నాం. కొద్దిగా పసుపు, సరిపడా ఉప్పు కూడా వేసుకుంటున్నాం. కారం కూడా వేసుకుంటున్నాం సరిపడా. బాగా కలిసేటట్టు మనం కలుపుకోవాలి. కొద్దిగా వాటర్ వేసుకోవాలి, ఆల్రెడీ ఉడికించినవి కాబట్టి. గరం మసాలా వేసుకుంటున్నాం. కస్తూరి మేతి కూడా వేసుకుంటున్నాం. ఈ రెసిపీ కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి ఫ్రెండ్స్.